అందరికీ వందనాలు, అందరికీ శుభములు. ఈ సమయంలో మనము ఆరాధన వర్తమానానికి వచ్చి ఉన్నాం. కొద్దిసేపు కొన్ని వాక్యములు చూసుకొని ఆ ప్రకారంగానే మనము ఆరాధన చేద్దాం. 47వ కీర్తన, కీర్తన 47, 47వ కీర్తన 1-2 వచనాలు అందరము కలిసి చదువుకుందాం.
సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి.
సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటము చేయుడి.
యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు.
యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు. చాలు. దేవుని నడిపింపు కోసం చిన్న ప్రేయర్ చేసుకుందాం. దేవా యేసయ్య పరిశుద్ధుడా, జీవగల తండ్రి, దేవాధిపతి, సర్వాధికారి, సర్వశక్తివంతుడా, నీకు వందనాలు. దేవా, మీరు మా మధ్యలో ఉండి దేవా ఆరాధన వర్తమానాన్ని నడిపించండి. దేవా, మీ సిలువ చాటులో నన్ను భద్రపరచండి. ఏ మాటలు అవసరమో ఆ మాటలు దయచేయండి. మీ కొరకు బ్రతకడం, మీ కొరకు జీవించడం, మీ కొరకు ఆరాధన చేయడం ప్రభా మాకు నేర్పించండి. దేవా, మా అందరితో మాట్లాడండి. వినే శక్తిని, గ్రహించే శక్తిని నీ బిడ్డలకు దయచేయండి. మేమంతా కలిసి ఆత్మతో, సత్యంతో, హృదయంతో ఆరాధన చేసేలాగా ప్రభా నాయన ఏ మాటలు అవసరమో ఆ మాటలు దయచేయమని, మా మధ్యలో ఉండి నడిపించమని మీకే మహిమా ఘనత ప్రభావాలు చెందాలని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. మనం ఈ సమయంలో కొన్ని వాక్యాలు చూసుకుందాం. అందులో ఒక వాక్యం మనం చదువుకున్నాం. 47వ అధ్యాయం కీర్తనలో 1-2 వచనాలు చదువుకున్నాం. దేవుడు ఎలాంటి వాడు? ఆరాధన వర్తమానంలో దేవుడు ఎలాంటి వాడు, మనం ఎలాంటి వాళ్ళము, దేవుణ్ణి ఆరాధించడానికి దేవునికి ఉన్నటువంటి అర్హతలు ఏంటి, మనం ఏ విధంగా ఆరాధించాలి అనే దాని గురించి చూద్దాం. సర్వజనులారా చప్పట్లు కొట్టుడి, జయధ్వనులతో దేవుని గూర్చి ఆర్భాటం చేయండి. ఎందుకు ఆర్భాటం చేయాలా? యెహోవా మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి మహారాజై ఉన్నాడు కాబట్టి, ఈ భూమండలానికి అంతటికీ మహారాజై ఉన్నాడు కాబట్టి యెహోవా ఎలాంటి వాడంటే సర్వభూమికి, ఈ భూమంతటికి ఆయనే శిరస్సు అయి ఉన్నాడు. అందుకే ఏంటి అంటే సంఘానికి శిరస్సు యేసు ప్రభు, భార్యకు శిరస్సు భర్త అయి ఉంటాడు, భర్తకి శిరస్సు యేసు ప్రభు, ఈ సంఘానికి అంతటికి నీ శిరస్సు అయి ఉంటాడు యేసు ప్రభు. కాబట్టి యెహోవా మహోన్నతుడు, ఆయన ఎలాంటి వాడట? మహోన్నతుడు, భయంకరుడు, ఆయన సర్వభూమికి రాజై ఉన్నాడు, భూపతులు రాజులకు రాజై ఉంటాడు. ఎలాంటి వాడు మన దేవుడు అంటే ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజైనటువంటి ఆ గొప్ప దేవుణ్ణి మనం ఈ దినము ఆరాధిస్తా ఉన్నాము. ఆయన ప్రభు ఎలాంటి వాడు అంటే, ప్రభు ఎలాంటి వాడు 86వ కీర్తనలో చెప్తాడు. 86 కీర్తన 86 5వ వచనాన్ని చదువుకుందాం.
ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడివి, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయములు గలవాడవు.
ప్రభువా నీవు దయాళుడు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడు, నీకు మొర్రపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గలవాడు. ఆయన ఎలాంటి వాడంటే దావీదు అంటాడు, దావీదు కీర్తనలో, ప్రభువా నువ్వు ఎలాంటి వాడు అంటే నాకు తెలుసు, నువ్వు ఎలాంటి వాడువు, నువ్వు దయగలవాడువు, నువ్వు ప్రభువా నువ్వు దయాళుడువు, నువ్వు క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడువు, నీకు క్షమించే గుణం నీలో ఉంది, కానీ నీలాంటి మంచి గొప్ప దేవుణ్ణి నీకు నేను మొర్రపెట్టు వారు అందరి ఎడల కృపాతిశయం గలవాడు అని దావీదు దేవుని కోసం ఆరాధన చేస్తూ ఉన్నాడండి. దేవుని కోసం ఆరాధన చేస్తూ ఉన్నాడు. దీంట్లో 9వ వచనం ఒకసారి చూద్దాం. 9వ వచనం, ప్రభువా దేవతలలో నీ వంటి వాడు లేడు, నీ కార్యములు సాటి అయిన కార్యములు లేవు. అలాంటి దేవతలు మన యేసు ప్రభు లాంటి ఈ దేవుడు ఎవ్వరూ లేరట. ఆయన కార్యములు ఎలాంటి, అతనికి సాటి అయిన కార్యములు ఎలాంటివంటే గొప్ప గొప్ప కార్యములు ఆయన చేయగలడు. ఆయన ఎందుకంటే ఎలాంటి కార్యములు చేయగలడు అంటే ఆయన చాలా గొప్ప కార్యములు చేయగలడు. ఎలాంటి కార్యములు చేయగలడు ఒకసారి మనము చూసుకుందాం. ఆయన చేసినటువంటి గొప్ప కార్యములు చూద్దాం. ఆయన 8వ కీర్తనలో చెప్తాడు. 8వ కీర్తన 3, 4, 5 వచనాలు చదువుదాం.
నీ చేతి పని అయిన ఆకాశములను,
నీ చేతి పని అయిన ఆకాశములను నీవు కలగజేసినటువంటి చంద్ర నక్షత్రములను నేను చూడగా, నువ్వు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడే పాటివాడు, నువ్వు నరపుత్రుని దర్శించుటకు వాడే పాటివాడు, దేవుని కంటే వారిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావంతో వానికి కిరీటము ధరింపజేసి ఉన్నావు.
నీవు కలగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుషుని జ్ఞాపకము చేసుకొనుటకు వాడేపాటి వాడు? నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు? దేవుని కంటే వారిని కొంచెము తక్కువ వానిగా చేసి ఉన్నావు. మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు.
చూసారా? చాలు చాలు. చూసారా? ఇక్కడ ఎంత గొప్ప దేవుడు అంటే అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. ఆయన చేసినటువంటి క్రియలు చూసినప్పుడు ఆయన ఎలాంటి క్రియలు చేస్తున్నాడు అంటే 3వ వచనంలో చెప్తున్నాడు, అతని చేతి పని అయినటువంటి ఆకాశంలో ఆయన సృష్టించినటువంటి ఆకాశం, ఆయన కలుగు చేసినటువంటి చంద్ర నక్షత్రములు, అవి చూడగా మనకి ఏమనిపిస్తుంది అంటే అది సామాన్య మానవుడు చేసినటువంటివి కావు. అవి గొప్ప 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 దేవుడు మాత్రమే చేయగలిగినటువంటి కార్యక్రమాలు ఏంటి? ఆకాశం ఎవరు తయారు చేయగలరు? భూమిని ఎవరు తయారు చేయగలరు? ఆకాశము భూమికి మధ్యలో ఉన్నటువంటి సూర్య చంద్రుల్ని అది కేవలం ఒక సృష్టికర్త మాత్రమే తయారు చేయగలడు. అది మేము చూసినప్పుడు మాకు తెలిసింది ప్రభువా. దావీదు అదే అంటున్నాడు, ప్రభువా నీ గొప్ప కార్యములు ఆకాశం చూసినప్పుడు, ఆ సూర్య నక్షత్ర చంద్రుల్ని చూసినప్పుడు మాకు అప్పుడు తెలిసింది నీవెంత గొప్ప దేవుడువో. ఏంటి మనుషుని, ఆఫ్టర్ ఆల్ మనుషుల్ని జ్ఞాపకం చేసుకోవడానికి వాళ్ళు మేము ఏ పాటి వాళ్ళం? మనల్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనం ఏ పాటి వాళ్ళం చెప్పండి. మనము నిమిత్త దేవుడు అనేవాడే ఎంతో గొప్ప దేవుణ్ణి గుర్తు చేసుకోలేకపోతున్నాం ఈ లోకంలో. కానీ మానవుడు స్వార్థంతో నిండినటువంటి మానవుడు, ఈ పాపములతో నిండిపోయినటువంటి మానవుడు నీ గుర్తు చేసుకోవడానికి మనం ఏ పాటి వాళ్ళం? అయినా సరే ఇక్కడ అంటాడు ఏంటి, నువ్వు మనుషుని జ్ఞాపకం చేసుకుంటే వాడు ఏ పాటి వాడు, నువ్వు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడు. అయినా సరే దేవుడు మనల్ని దర్శించాడు, మనల్ని దగ్గరకు వచ్చాడు. దేవుని కంటే వానిని కొంచెం తక్కువగా చేసి ఉన్నాడు. కాబట్టి మహిమా ప్రభావంతో వానిని కిరీటముగా ధరింపజేసి ఉన్నాడు. దేవుడు మనకి తక్కువైనప్పటికీ, మనం పాపంలో కలిసిపోయినప్పటికీ, నీతిమంతులు కాకపోయినప్పటికీ, మనం ఈ లోకం వైపు చూసినప్పటికీ, మన కొరకు ఆయన చేసినటువంటి గొప్ప కార్యము చూసినప్పుడు ఆయన్ని మనం స్తుతించక ఆరాధించక మానలేమండి. ఆయన చేసినటువంటి గొప్ప గొప్ప కార్యాలు ఇంకా మనం చూసినప్పుడు, ఇంకా ఎలాంటి కార్యములు ఆయన చేసి ఉన్నాడో ఒకసారి చూసినప్పుడు చాలా గొప్ప కార్యములు ఆయన చేసి ఉన్నాడు. ఆయన కలుగు చేసినవన్నీ కూడా ఏంటి, చాలా గొప్ప కార్యములు కలుగు చేశాడు. ఆయన ఒకసారి నిర్గమకాండం చూసుకున్నప్పుడు ఆయన నిర్గమకాండంలో ఆయన్ని స్తుతిస్తూ ఉంటాడు. నిర్గమకాండము 15:11 వచనంలో,
యెహోవా వేల్పులో నీ వంటి వాడెవడు?
వేల్పులలో నీ వంటి వాడు ఎవడు?
నీ వంటి వాడు. పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు,
పరిశుద్ధతను బట్టి నువ్వు మహానీయుడు.
మహనీయుడు. స్తుతి కీర్తనలు బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు?
నీ వంటి వాడు ఎవడు? ఆయన వంటి వాడు ఎవ్వడు లేడు. ఆయన ఎలాంటి వాడు అంటే ఆయన మహానీయుడు, పూజ్యుడు. ఆయనే ఆ పూజకి అర్హుడు. కాబట్టి అలాంటి గొప్పవాడు ఎవ్వరు లేరు. యెహోవా వేల్పుల్లో నీ వంటి వాడు నీ వంటి వాడెవడు? ఆయన వంటి వాడు ఎవ్వరూ లేరు. పరిశుద్ధతను బట్టి నువ్వు మహానీయుడు. పరిశుద్ధతలో ఆయనకు మించిన వారు ఎవ్వరూ లేరు. ఏంటి? స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడు. ఆయనకు స్తుతించినటువంటి ఆ కీర్తనలను బట్టి చూసినప్పుడు ఆయనే పూజ్యుడు. అద్భుతములు చేయవాడు, నీ వంటి వాడు ఎవడు లేడు. కాబట్టి ప్రభువా, నీవే గొప్ప దేవుడు, నువ్వే అంత గొప్ప దేవుడు. ఈ లోకంలో ఇంకా ఎవరు కూడా లేరు. ఆయనే సర్వ సృష్టికర్త, ఆయన ఈ సృష్టికి మూల పురుషుడు, ఆయన ఈ సృష్టి అంతటినీ సృష్టించాడు. మరి ఇన్ని చేసినటువంటి గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిస్తున్నాం కదా. మరి మానవుడు ఎలాంటి వాడో ఒకసారి మనము చూసుకుందాం. ఆయన మానవుడు కూడా ఎలాంటి వాడో ఒకసారి మనము చూద్దాం. కీర్తనలోకి వచ్చినప్పుడు కీర్తనలు 53:3 ఒకసారి చూసుకుందాం. కీర్తనలు 53:3. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడిపోయి ఉన్నారు, ఒక్కడును తప్పకుండా అందరూ చెడి ఉన్నారు, మేలు చేయవారు ఎవ్వరునూ లేరు, ఒకడైనను లేడు.
మేలు చేయవారెవ్వరునూ లేరు, ఒక్కడైనను లేడు.
దేవునికి ప్రార్థన చేయక ఆహారం మృంగినట్లు నా ప్రజలను మృంగు పాపాత్ములను తెలివి లేదు.
ప్రార్థన చేయక ఆహారం మృంగినట్లుగా నా ప్రజలను మృంగు పాపాత్ములకు తెలివి లేదా? పాపాత్ములకు తెలివి లేదా?
పాపాత్ములకి తెలివి లేదా? ఏంటి చూసారా? ఆయన అంటున్నాడు, వారందరూ కూడా చెడిపోయి ఉన్నారు, బొత్తిగా చెడిపోయి ఉన్నారు. మానవులు ఎలాంటి వారంటే అందరూ చెడిపోయి ఉన్నారు, ఒక్కడను తప్పకుండా అందరూ చెడి ఉన్నారు. మేలు చేయవాడు ఎవ్వరూ లేరు, ఒక్కడైనా లేడు. దేవుని ప్రార్థన చేయక ఆహారం మృంగినట్లు నా ప్రజలను మృంగు పాపాత్ములను తెలివి లేదా? అంటే తెలివి ఉంది, కానీ వాళ్ళు పూర్తిగా చెడిపోయి ఉన్నారు. ఎలాగ, ఎందుకు చెడిపోయి ఉన్నారు, ఎందుకు అసలు దారి తప్పి ఉన్నారు, ఎందుకు చెడిపోయి ఉన్నారంటే వాళ్ళు కారణం ఏంటి అంటే మొదట కొరింథీయుల్లో రాస్తూ వచ్చాడు. కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మొదట కొరింథీ 12:2 వచనం. మీరు అన్యజనులై ఉన్నప్పుడు మూగ విగ్రహములను ఆరాధించుటకు
మూగ విగ్రహములను ఆరాధించుటకు ఎటుపడిన అటు నడిపింపబడితిరని
ఎటు పడినా అటు పడి అటు నడిపింపబడితిరని
నడిపింపబడితిరని మీకు తెలియను.
మీకు తెలియను.
ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడు వాడెవడను యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడను యేసు ప్రభు అని చెప్పలేడని నేను మీకు తెలియజేయుచున్నాను.
అదనమాట. అంటే మన పూర్వ మనము ఒకసారి మన జీవిత చరిత్ర చూసినప్పుడు, ఒకసారి మనం పాత రోజులు చూసినప్పుడు మనం ఎలాంటి వాళ్ళమంటే అన్యజనులై ఉన్నప్పుడు, మనము దేవుణ్ణి నమ్ముకోకుండా ఉన్నప్పుడు, దేవుణ్ణి ఎరగని వారే ఉన్నప్పుడు ఈ మూగ విగ్రహాలను మనం ఆరాధిస్తూ వచ్చాం.
అది దేవునికి తెలుసు. అందుకే అంటాడు, ఏంటంటాడంటే శుద్ధ ఆత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువని ఎటి ఎవ్వడు కూడా తెలుసుకోలేడు. ఎటి ఎవ్వరు కూడా యేసు ప్రభువని చెప్పలేడని నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకా మనకి దేవుడి ఒక పరిశుద్ధాత్మ ద్వారానే మనం దేవుడిని తెలుసుకోగలం. ఇంకెవ్వరు కూడా మనకు చెప్పినా సరే మనం వినము, తెలుసుకోలేము. కానీ ఒకప్పుడు మన జీవితం చూసినప్పుడు పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు, ఈ లోకం వైపు తిరుగుతూ, ఈ అన్యజనుల్లో కలిసిపోతూ, మూగ విగ్రహాల్ని పూజ చేస్తూ, అలాంటి పనులు చేస్తూ జీవించే వాళ్ళం. మన జీవితాలు చూసినప్పుడు అంత పాపంలో మునిగిపోయినటువంటి మన జీవితాలను, పాపంలో కలిసిపోయినటువంటి జీవితాలు అంటే మనము ఈ లోకం వైపు తిరిగేవారం, ఈ లోకంలో కలిసిపోయేవారం. ఆ విగ్రహాలకు ప్రాణం లేదని తెలుసు, ఆ విగ్రహాలకి ఎటువంటి ప్రాణం లేదు, అయినా సరే వాటిని మనం పూజ చేస్తూ వచ్చేవారం. అలాంటి పరిస్థితులు మనవి ఉండేవి. అలాంటి పాపంలో పడిపోయినటువంటి వాళ్ళ విగ్రహాలను ఆరాధించేవారం. ఏంటి ఒక్కరు కూడా మార్గంలో, మంచి మార్గంలో లేరు, అందరూ చెడు మార్గంలో నడిచినటువంటి అయినప్పటికీ దేవుడు మన కొరకు ఏం చేశాడంటే ఎంతో త్యాగం చేశాడు. మనము ఎలాంటి వాళ్ళమో తెలుసు దేవునికి, మనం పాపులమని తెలుసు, పాపపు ఆలోచనలు కలిగి ఉన్నామని తెలుసు, ఈ లోకం వైపు తిరుగుతున్నామని తెలుసు, మూగ విగ్రహాలను పూజ చేస్తున్నామని తెలుసు. అన్ని ఇలాంటి ఏంటి ఈ లోకం అన్యులుగా ప్రవర్తిస్తున్నటువంటి మన కొరకు దేవుడు చేసినటువంటి ఆ గొప్ప త్యాగమును బట్టి మనము ఆరాధించాలి. ఏంటి చేసిన ఆయన త్యాగం ఏంటి అంటే, అతడు చాలా త్యాగం చేశాడు. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక ఒకసారి మనము చూసుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 6 నుండి 10 ఒకసారి మనము
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు.
ఎంచుకొనలేదు కానీ
గాని మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
దాని స్వరూపను ధరించుకొని చేసుకొనెను.
మరియు ఆయన ఆకారమందు మనుష్యునిగా కనబడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
మరియు ఆయన ఆకారము మనుష్యుడుగా కనబడి మరణము పొందినంతగా, సిలువు మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తాను తను తగ్గించుకొని అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వారి మోకాలు యేసు నామమున వంగునట్లు ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలును యేసు నామమున వంగునట్లు ప్రతి వాని నాలుకయు తండ్రైన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
ప్రతి నామం అనుగ్రహించెను. చూసారా ఆయన చేసినటువంటి ఎంత గొప్ప కార్యం మనం చూసినప్పుడు, మనము మనుషులము, ఎవ్వరు పాపం లేని వారు ఎవరూ లేరు. పాపంలో కలిసిపోయిన వారే, పాపంలో నిండిపోయిన వారే. దేవుడు చూసినప్పుడు పరిశుద్ధుడు, దేవుడు చూసినప్పుడు నిత్య నివాసి. ఆయన చేసినటువంటి కార్యములు చూసినప్పుడు ఆకాశము, భూమి, సర్వ సృష్టిని, చంద్రుడు, సూర్య చంద్రుడిని సృష్టించినటువంటి ఆ గొప్ప దేవుడు, ఆ మహనీయుడు, పూజ్యుడైనటువంటి ఆ గొప్ప దేవుడు ఎంత త్యాగం చేశాడంటే, మనం పాపులమైనప్పటికీ, మనం పాపంలో కలిసిపోయినప్పటికీ, మనం విగ్రహాన్ని పూజ చేసినప్పటికీ, మనలో మేళ్ళు అనేవి లేకపోయినప్పటికీ ఆయన చేసినటువంటి గొప్ప కార్యం చూసినప్పుడు ఫిలిప్పీ 2:6లో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, దేవుని స్వరూపం కలిగి ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ మనుషుల పోలిక పుట్టాడు, మనిషి పోలికగా పుట్టాడు. ఈ లోకంలో మనిషి పోలికగా పుట్టి దాసుని స్వరూపను ధరించుకున్నాడు. దేవుని స్వరూపాన్ని ధరించుకొని తాను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడంటే పశువుల పాకలో పుట్టాడు. తాను ఒక పశువుల పాకలో ఏమీ లేనివాడుగా, పశువులు ఎక్కడైతే పుడతాయో అలాంటి సాలలో పుట్టి ఏమీ లేనటువంటి పేదవాడిగా పుట్టినటువంటి ఏంటి అలాగా రిక్తునిగా చేసుకుని, మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మన మరణము పొందినంతగా, అనగా సిలువు మరణం పొందినంతగా, సిలువ నీ కొరకు నా కొరకు సిలువ వేయడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఎందుకంటే మనం పాపంలో కలిసిపోయాం, పాపంలో మునిగిపోయాం, పాపపు ఆలోచన కలిగి ఉన్నాం, పాపంలో మనలో ఒక్క మంచితనం లేదు. అలాంటి బిడ్డల్ని ఆయన విడిచిపెట్టకూడదనేసి నిర్ణయించుకొని నీ కొరకు నా కొరకు మానవ రూపంలో ఈ లోకానికి వచ్చాడు. వచ్చి మన కొరకు ఏం చేశాడంటే సిలువ మరణం పొందడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఎంతగా అంటే ఆయన నీ కొరకు నా కొరకు ఏంటి సిలువ మరణము పొందినంతగా విధేయత చూపించిన వాడై తాను తను తగ్గించుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడంటే నీ కొరకు నా కొరకు తగ్గించుకున్నాడంటే మనం చేసినటువంటి ప్రతి పాపం తెలుసు ఆయనకి, మనం చేసిన పని అన్నీ తెలుసు. కానీ ఆయన మనల్ని విడిచిపెట్టలేనంత భాగ్యంతో, మనల్ని విడిచిపెట్టకూడదనే ఉద్దేశంతో మన పాపాల్ని కడగడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. దాన్ని బట్టి మనం హృదయపూర్వకంగా మనం దేవుణ్ణి ఆరాధిద్దాం. ఎందుకంటే ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. వీళ్ళు పోతే పోనీ, ఉంటే ఉన్ని, నాకేంటి అని ఆయన విడిచిపెట్టలే. ఆయన మానవ శరీరంతో మానవ రూపంలో దేవుని ఆకారం కలిగినటువంటి ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు సిలువ వేయబడి సిలువ మరణం పొందడానికి ఇష్టపడి ఆయన ఈ లోకానికి వచ్చాడండి. ఇంకా ఆయన ఇంకేంటంటే ఆయన మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై ఇది సిలువ మరణం పొందినంత విధేయత తనను తాను తగ్గించుకున్నాడు. ఎంత తగ్గించుకున్నాడంటే చివరికి నీ కొరకు నా కొరకు చనిపోవడానికి ఆయన ఇష్టపడ్డాడు. మన కొరకు ఆయన చనిపోవడానికి ఇష్టపడ్డాడు. కాబట్టి మనము ఏమిచ్చినా ఆయనకు తక్కువే, ఏమిచ్చినా ఆయనకు తక్కువే. అందుకే అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, పరలోకంలో ఉన్నటువంటి దేవదూతల్లో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్నటువంటి వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లు. ప్రతి ఒక్కరూ కూడా ఆయన నామంలో వంగాలి, తప్పదు. ఎందుకంటే నీ కొరకు నా కొరకు మరణించిన వాళ్ళు ఎవ్వరూ లేరు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన వాళ్ళు ఎవ్వరూ లేరు. నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన పరలోకంలో తండ్రి కుడిపార్శ్వంలో కూర్చున్నటువంటి హాయిగా ఉన్నటువంటి కుమారుడు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ పరలోకంలో ఉన్న వాళ్ళు, ఈ భూలోకంలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆయన ఎదురుగా, ఆయన ఎదుట, ఆయన సన్నిధిలో మోకాళ్ళు ఉంచాలి. మోకాళ్ళు ఉంచి ఆరాధన చేయాలి. ఆయన మాత్రమే ఆరాధనకు అర్హుడు, ఆయన మాత్రమే గొప్ప దేవుడు, ఆయన మాత్రమే సృష్టికర్త. ఆ గొప్ప సృష్టికర్తని మనం హృదయపూర్వకంగా మనము ఆరాధన చేయాలి. ఇంకేంటి, ప్రతి వాని నాలుక కూడా తండ్రి అయినటువంటి దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువును ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికంగా హెచ్చించెను. మనల్ని ఎంతగానో హెచ్చించాడు. లేకపోతే మన పరిస్థితి ఏమై ఉండేదంటే, మనం మరణించిన తర్వాత మనం పాపంలో కలిసిపోయినటువంటి మన జీవితాన్ని, పాపంలో మూలిగిపోయినటువంటి మన జీవితాన్ని ఈ పరలోకానికి వారసులం కాదు కదా, మనము నరకానికి వారసులం అయిపోయే వాళ్ళం, నరకానికి వెళ్ళిపోయే వాళ్ళం, నరకంలో మనము అగ్నిలో వేయబడేవారం, మనకి అక్కడ శిక్ష అనేది అక్కడ అనుభవించేవారం. ఎందుకంటే దేవుడు ఏం చేశాడు? నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణం పెట్టడానికి ఇష్టపడ్డాడు. నీ కొరకు నా కొరకు ఆయన సిలువ మరణం పొందడానికి ఇష్టపడ్డాడు. అందుకే ఈ లోకానికి ఆయన వచ్చాడు. కాబట్టి మనము హృదయపూర్వకంగా ఆయన్ని ఆరాధించాలి. ఎందుకంటే మన సొంత మూలైన మన కొరకు ఇష్టపడరు, చనిపోవడానికి ఇష్టపడరు, మన కొరకు ప్రాణం పెట్టడానికి ఇష్టపడరు. కానీ మన తండ్రి అయినటువంటి యేసు ప్రభు, మన గొప్ప దేవుడైనటువంటి యేసు ప్రభు నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి ఆయన ఇష్టపడి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఎంత తగ్గించుకున్నాడంటే పూర్తిగా తను తను తగ్గించుకున్నాడు. పూర్తిగా తగ్గించుకొని ముళ్ళు కిరీటం పెట్టుకోవడానికైనా, కొరడాలతో కొట్టించుకోవడానికైనా, బల్లెలతో పొడిపించడానికైనా అన్నింటికీ ఆయన సిద్ధపడి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అంత గొప్ప దేవుడిని మనం హృదయపూర్వకంగా మనము ఆరాధిద్దాం. ఇంకా దేవుడు మనకు చేసినటువంటి పనులు ఇంకేం దేన్ని బట్టి మనం ఆరాధించవచ్చు ఒకసారి మనం చూద్దాం. ద్వితీయోపదేశ కాండం ద్వితీయోపదేశ కాండం 11వ అధ్యాయం 11, 13 ఒకసారి చూసు.
కాబట్టి మీ పూర్ణ హృదయముతోను,
కాబట్టి మీ పూర్ణ హృదయంతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన్ని సేవించవలనని నేడు నేను మీకు ఆజ్ఞాపిస్తున్నాను.
మీ పూర్ణ ఆత్మతోను మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన్ను సేవించవలెనని నేడు నేను మీకు ఆజ్ఞను.
దేవుడు అందుకే జాగ్రత్తగా ఏం చెప్తున్నాడంటే, ఆయన మనకి ఇంకేమి ఇచ్చాడో ఒకసారి చూద్దాం.
హల్లెలూయా.
14 వచనం ఒకసారి చూద్దాం.
మీ దేశమునకు వర్షమును అనగా తొలకరి వానను, కడవరి వానను దాని దాని కాలమున కురిపించెదను.
మీ దేశమునకు వర్షం అనగా తొలకరి వానలను కడవరి వానలను దాని కాలమున కురిపించెదను.
అందువలన నీవు నీ ధాన్యమును, నీ ద్రాక్షరసమును, నీ నూనెను కూర్చుకొందువు.
అందువలన నువ్వు నీ ధాన్యమును, నీ ద్రాక్షరసమును, నీ నూనెను కూర్చుకొందువు. చూసారా, అవి మనకి తొలకరి వానలు, కడవరి వానలు, వర్షాకాలంలో వర్షాలు, ఎండ వేసవి కాలంలో ఎండలు, చలికాలంలో మంచు, ఇవన్నీ కురిపించి మనకు మంచి వాతావరణాన్ని ఇచ్చి మన పంటలు పండడానికి, మనం ధాన్యం సమకూర్చుకోవడానికి, మనం అన్నీ కూడా అన్ని వేళ పంటలు హ్యాపీగా సంతోషంగా జీవించడానికి ఏర్పాటు చేసినటువంటి ఆ గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిద్దామండి. అందుకే దేవుడు అంటాడు 14వ వచనంలో, మీ దేవుడు వర్షాన్ని మీకు ఇస్తున్నాను, వర్షాన్ని కడవరి వర్షమే తొలకరి జల్లుల్ని ఏంటి ఏ కాలానికి ఏది ఇవ్వాలో అవన్నీ కురిపిస్తున్నాను, మీకు ధాన్యం పండిస్తున్నాను, సర్వాన్ని ఇస్తున్నాను. కాబట్టి అలాంటి గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిద్దాం. 13వ వచనంలో అంటాడు, మీ పూర్ణ హృదయంతో, మీ పూర్ణ ఆత్మతో మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయనను సేవించవలనని నేడు నేను మీకు ఇచ్చినటువంటి ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞను మనము పాటించాలి. మన పూర్ణ ఆత్మతో, మన పూర్ణ హృదయంతో మన దేవుడైనటువంటి యెహోవాను మన హృదయపూర్వకంగా ఆయన మనము ఆరాధించాలి. ఆయన మనము ఆరాధించాలి. ఆయన చేసినటువంటి మేలు మర్చిపోకూడదు. అందుకే కీర్తనలో 103వ కీర్తనలో చెప్తాడు, 103వ కీర్తన 2-3 వచనాల్లో చెప్తాడు దేవుడు, ఏంటి? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము,
యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము.
సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములో దేన్ని మరువకము, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించేవాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు.
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు.
కాబట్టి ఆయన మన దోషాలన్నిటినీ క్షమించే, మన పాపాలు మనం ఒప్పుకునే ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. కాబట్టి మన ప్రతి పాపాన్ని కడిగి మనల్ని పవిత్రులుగా చేసినటువంటి ఆ గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిద్దాం. ఎందుకంటే ఆయన చేసినటువంటి మేలులు ఇన్ని అని కాదు, మనల్ని ఆరోగ్యంగా ఉంచి ఈ దినము సన్నిధిలో ఉంచి మోకరించడానికి ఇచ్చినటువంటి ఆ గొప్ప కృపను బట్టి, నీకు నాకు ఇచ్చినటువంటి మన కుటుంబాల్ని నడిపిస్తూ ఉన్నాడు. దాన్ని బట్టి, మనకి ఇచ్చినటువంటి పిల్లలను బట్టి, మనకి ఇచ్చినటువంటి ఈ దినము ఆయన సన్నిధిలో మోకరించడానికి ఇచ్చినటువంటి ఆ గొప్ప కృపను బట్టి మనము ఆ హృదయపూర్వకంగా ఆయన మనము ఆరాధించాలి. ఎందుకంటే ఆయన చేసిన మేలును చూసినప్పుడు ఎన్నో మేలు, ఇన్ని అన్నీ కాదు, ప్రతి మేలుని బట్టి ఆయన మనము ఆరాధిద్దాం. ఎందుకంటే ఆయన రక్షకుడు, ఆయన భూమి ఆకాశాలను సృజించాడు, ఆయన వర్షాన్ని మనకిస్తున్నాడు. ఆయన ఇవన్నీ చేసినప్పటికీ మనం పాపులమని తెలిసి, మనం పాపంలో కలిసిపోయి ఉన్నామని తెలిసి, పాపపు ఆలోచనలు కలిగి ఉన్నామని తెలిసి, దేవుణ్ణి అసలు మర్చిపోయి ఉన్నామని తెలిసి ఆయన నీ కొరకు నా కొరకు ఈ లోకానికి రావడానికి ఇష్టపడ్డాడు. దాన్ని బట్టి ఆరాధిద్దాం. ఆయన నీ కొరకు నా కొరకు సిలువ మరణం పొందడానికి ఇష్టపడ్డాడు. ఆయన బల్లెం పోట్లు పొడిపించుకోవడానికి ఇష్టపడ్డాడు. ఆయన చివరి రక్తపోటు వరకు కాయడానికి ఆయన నీ కొరకు నా కొరకు కార్చడానికి ఇష్టపడ్డాడు. వీటన్నిటిని బట్టి ఆయన హృదయపూర్వకంగా మనము ఆరాధిద్దామండి, హృదయపూర్వకంగా ఆరాధిద్దాం. ఎందుకంటే ఆయన చేసిన మేలు ఎన్నో మేలు. ఈవేళ మనం హ్యాపీగా సంతోషంగా ఉన్నామంటే దానికి కారణము ఆయనే. ఆయన ఇచ్చినటువంటి ఆ గొప్ప కృప, ఆయన వాగ్దానాన్ని ఇచ్చే దేవుడు, నెరవేర్చే దేవుడు. ప్రభువా అంటే ఆ ఎంతో గొప్ప దయ కలిగినటువంటి ఆ గొప్ప ప్రభు మనకు అన్నీ సమకూర్చినటువంటి దేవుడు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ప్రతి దాన్ని బట్టి, ఆయన చేసినటువంటి ప్రతి మేలుని బట్టి మన హృదయపూర్వకంగా దేవుడైనటువంటి యెహోవా కుమారుడైనటువంటి యేసు ప్రభు నామమున దేవుణ్ణి మనము ఆరాధిద్దామండి. హృదయపూర్వకంగా ఆరాధిద్దామండి. ఆయన ఇచ్చినటువంటి ఆ గొప్ప కృపను బట్టి మనం ఆరాధిద్దామండి. ఆయనే ఆరాధనకు అర్హుడు, ఆయనే స్తుతులకు పాత్రుడు. ఆ గొప్ప దేవుణ్ణి మనము ఆరాధిద్దాం. హృదయపూర్వకంగా అందరం ఆరాధిద్దాం. ముందుగా ఆ వరండాలో ఉన్నవారు ఆరాధించండి, తర్వాత ఈ రూమ్లో ఉన్నవారు అందరం ఒకరి తర్వాత ఒకరు ఆరాధిద్దాం.